బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఉమ్మడి విజయనగరం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. రహదారులన్నీ జలమయమయ్యాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో వర్షాలపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో విజయనగరం జిల్లా అంతటా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో నిన్న రాత్రి నుంచి విజయనగరం జిల్లా అంతటా భారీ వర్షాలు అయితే నమోదు కాబట్టే, అలాగే విజయనగరం జిల్లా, అలాగే పార్వతీపురం, మన్యం జిల్లాల్లో వీటి ప్రభావం ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ఈ వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అంతా అప్రమత్తమైంది. అలాగే విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇప్పటికే అధికారులందరినీ అప్రమత్తం చేశారు. అలాగే ప్రతి మండల కేంద్రంలోని 24/7 కంట్రోల్ రూమ్ను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంట్రోల్ రూమ్ ద్వారా ఎవరికి ఎటువంటి సహాయం కావాలన్నా, ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా తక్షణ సదుపాయం పొందడానికి వీలుగా కంట్రోల్ రూమ్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అందులో అధికారులు 24 గంటలు అప్రమత్తంగా ఉండి, అధికారులు అందరూ అక్కడ అప్రమత్తంగా ఉండి ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా తక్షణ సహాయాలు అందించడానికి సిద్ధంగా ఉంటారని జిల్లా కలెక్టర్ ఇప్పటికే తెలిపారు. అలాగే అధికారులు కూడా ఒకరికొకరు సమన్వయపరుచుకుంటూ ఎక్కడ ఎటువంటి సంఘటనలు జరిగినా తక్షణ సహాయ సహకారాలు అందించాలని స్పష్టమైన ఆదేశాలు అయితే ఇచ్చారు. తీర ప్రాంతాల్లోని భారీ ఈదురుగాలులు ఉండడంతో మత్స్యకారులు కూడా వేటకు వెళ్ళొద్దని స్పష్టమైన ఆదేశాలు అయితే ఇచ్చారు. ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఒకవేళ ఏమైనా అవసరమైతే పునరావాస కేంద్రాలకు కూడా వెళ్ళి సహాయాలు పొందాలని తెలిపారు. అలాగే విజయనగరం జిల్లాలో ఉన్న మడ్డువలస రిజర్వాయర్ అయితే కానివ్వండి, అలాగే తాడిపూడి రిజర్వాయర్ అయితే కానివ్వండి, మా నీటి సాంద్రత ఎక్కువగా ఉండడంతో ఒకవేళ అవసరమైతే గేట్లు తెరిపించి నీళ్లు కిందకు వదిలే క్రమంలో అధికారులందరూ కూడా ప్రజలను అప్రమత్తం చేయాలని కూడా కోరారు. అలాగే లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని కోరారు. అలాగే పాడుపడిపోయిన బిల్డింగ్ల వద్ద కానీ, అలాగే పూరు గుడిసెల వద్ద ఉన్న బిల్డింగ్ల వద్ద, పూరు గుడిసెల వద్ద ఉన్న ప్రజలు కానీ ఎంతో అప్రమత్తంగా ఉండాలని జిల్లా అధికారులు అయితే సూచించారు. ఈ నేపథ్యంలో విజయనగరం జిల్లాలో ఈ భారీ వర్షాలకి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఒకవేళ అవసరమైతే తప్ప బయటకు కూడా రావద్దని జిల్లా కలెక్టర్ అయితే సూచించారు. కెమెరామెన్ త్రినాథ్తో రమేష్, స్వతంత్ర న్యూస్, విజయనగరం.